Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఐదవ తేదీ డిసెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ, కోలార్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా చూసుకుంటే నా రైతులందరికీ ఒక విజ్ఞప్తి. ఇక మనం తక్షణ అలాగే నందక ప్రొడక్ట్ అయితే సేల్ చేస్తున్నాం. ఎవరికైనా కావాలనుకుంటే తక్షణ కానీ నందక కానీ నేను స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాను, ఆ నెంబర్కి కాల్ చేసి బుక్ చేసుకోవచ్చు. ఇక ముందుగా కలకడ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు నూట యాభై రూపాయల నుంచి నాలుగు వందల వరకు అయితే థర్డ్ క్వాలిటీ అయితే పలికింది. One fifty rupees to four hundred rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నాలుగు వందల నుంచి ఆరు వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీకి అయితే పలికింది. Four hundred rupees to six hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే ఆరు వందల నుంచి ఎనిమిది వందల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీకి అయితే కలకడలో పలకడం జరిగింది. Six hundred rupees to eight hundred rupees first quality. ఇక కలకడలో టాప్ రేట్ చూసుకుంటున్నా తొమ్మిది వందల యాభై రూపాయలు అయితే ఒక ఐటమ్ అయితే టాప్ రేట్ పడింది. ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందల యాభై రూపాయల వరకు అయితే అక్కడక్కడ ఒక్కొక్క ఐటమ్ అయితే టాప్ రేట్ అయితే పడడం జరిగింది. ఇక కోలార్ కోలార్ విషయానికి వస్తే ఇక్కడ థర్డ్ క్వాలిటీలు నూట యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. One fifty rupees to three fifty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే మూడు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీకి అయితే పలికింది. Three fifty rupees to five hundred rupees second quality. ఇక కోలార్లో ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే ఐదు వందల నుంచి ఆరు వందల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీకి అయితే పలకడం జరిగింది. Five hundred rupees to six hundred rupees first quality. ఇక కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే ఏడు వందలు అయితే టాప్ రేట్ పడింది. Seven hundred rupees Kolar top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.